క్రీస్తు ప్రభువుకు కలిగిన మూడవ శోధనలో సాతాను యొక్క కుయుక్తులు, అనగా సాతాను దేవుని పిల్లలను ఏ విధంగా దారి తప్పించడానికి ప్రయత్నిస్తుందో ఒక ఉదాహరణగా ఈ వాక్యాన్ని చూడవచ్చు. మత్తయి సువార్త 4వ అధ్యాయము 5, 6, 7 వచనాలను పరిశీలన చేసుకుందాం. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకుపోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే కిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపకూడదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. చదవబడిన ఈ వచనాలలో 6వ వచనాన్ని పరిశీలించినట్లయితే సాతాను క్రీస్తు ప్రభువును నీవు దేవుని కుమారుడవైతే అని సంబోధించడాన్ని గమనిస్తున్నాం. అయితే సాతానుకు క్రీస్తు ప్రభువు దేవుని కుమారుడని తెలిసి కూడా నీవు దేవుని కుమారుడవైతే అని ఎందుకు అనింది? తన విశ్వాసాన్ని బలహీనపరచడానికే. అదేవిధంగా మీరు కూడా దేవునితో బాండింగ్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు సాతాను తెచ్చే ఒక అనుమానమే ఇది. మీరు దేవుని పిల్లలైతే అని మిమ్మల్ని ఒక డౌట్లోకి నెట్టేయాలనేది సాతాను యొక్క కుయుక్తిగా మనం గమనించవచ్చు. ఇంకా సాతాను ఏ విధంగా మోసపుచ్చాలని చూస్తుంది అంటే దేవుని వాక్యాన్ని తీసి చూపిస్తుంది. ఏ విధంగా? నువ్వు కిందికి దూకు, అప్పుడు నీ పాదాలు రాతికి తగలకుండా దేవదూతలు వచ్చి పట్టుకుంటారు అని వాక్యంలో రాయబడి ఉంది కదా అని క్రీస్తు ప్రభువుతో చెప్పింది. అదేవిధంగా మిమ్మల్ని కూడా అనేకసార్లు అడుగుడు ఇవ్వబడును అని వాక్యం ఉంది కదా, కాబట్టి అనేకులు మారాలని ప్రార్థించు, నీ కుటుంబ సమస్యలన్నీ తీరాలని ఇప్పటికిప్పుడే తీరాలని ప్రార్థించు, నీ అప్పులన్నీ ఇప్పుడే పోవాలని ప్రార్థించు, నీ ఆర్థిక సమస్యలన్నింటినీ తీరాలని ఇప్పుడే ప్రార్థించు, ఇప్పుడే జరిగిపోతుంది అని సాతాను రెచ్చగొడుతుంటుంది. కానీ ప్రతి సమస్య వల్ల, ప్రతి ఇబ్బంది వల్ల, ప్రతి శ్రమ వలన దేవుని చిత్తం మనలో నెరవేరకుండా ఉండడానికి సాతాను ఈ విధంగా రెచ్చగొడుతుంటుంది. అంతేకాకుండా ఆ ఇబ్బందులు తొలగిన తర్వాత దేవుడు దాచించిన మేలును కూడా మనం పొందకుండా ఉండడానికి సాతాను ప్రయత్నిస్తుంటుంది. ఈ విధంగా రెచ్చగొట్టినటువంటి సాతానుకు క్రీస్తు ప్రభువు కూడా దేవుని వాక్యాన్నే చూపిస్తూ నీ ప్రభు అయిన దేవుణ్ణి శోధింపకూడదని వ్రాయబడి ఉన్నదని సాతానుతో సెలవిచ్చాడు. ఆ విధంగానే మీరు కూడా మీ అవసరతలు, అక్కరలు సమస్తము దేవునికి తెలిసి ఉన్నాయని గ్రహించి ఎటువంటి తొందరపాటు లేకుండా తగిన కాలమందు ఫలములు ఇచ్చే చెట్టు వలె ఉంటూ సాతాను యొక్క shodhanalu ఎదిరించేవారుగా ఉండాలని దేవుని యొక్క చిత్తమై ఉన్నది.